ఒక పాటను సృష్టించాడంటే తనకు తనే పోటీ పడుతూ పరిగెడుతూ ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేస్తారండి ఆయన ఒక సైంటిస్ట్ లాగా పేదం గురించి చెప్పాలన్నా మంత్రం గురించి చెప్పాలన్నా ఒక ఎలివేషన్ ఇవ్వాలన్నా ఆయన రీసెర్చ్ చేసి నాకు తెలిసి ప్రపంచంలో అతి ఎక్కువ ఇన్స్ట్రుమెంట్స్ వాడిన ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారంటే ఎవరైనా మ్యూజిషియన్ ఉన్నారంటే దడిగా తమనండి ప్రపంచంలో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడో ఎవరో డ్రైవ్స్ వాడుకునే ఇన్స్ట్రుమెంట్స్ సైతం తీసుకొచ్చి ఎక్స్పెరిమెంట్ చేసి అహర్నిషులు తన మ్యూజిక్ ని దైవంలో భావిస్తూ ది బెస్ట్ ఇవ్వడం ఇవ్వడం కోసం కృషి చేసే తపస్వి మన తమన్స్ వారిని మాట్లాడవలసి రిక్వెస్ట్ చేస్తున్నాను కాకపోతే ఐ రిక్వెస్ట్ యూ ఆల్ ఎన్ని అద్భుతమైన పాటలు అఖండలో మనకు పూనకం వస్తుంది పూనకము మీరందరూ రెండు చేతులు హృదయము భగవంతుని నమ్మి మన దేశాన్ని ప్రేమించి ప్రతి ఒక్కరు గట్టిగా గట్టిగా మీరు నమ్మరా కొట్టరా